తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. దీపావళి శుభాకాంక్షలు మీకు.
మీకు కూడా అమ్మా.
దీపావళి అనగానే ముందు గుర్తొచ్చేది దీపాలు పెట్టుకోవాలి ఇల్లంతా చక్కగా, పటాకులు అవి కాల్చాలి.
అవును అవును
అలాగే లక్ష్మీ పూజ, అమ్మవాళ్ళు వీళ్ళందరూ కూడా పూజ చేసుకునేవాళ్ళు చక్కగా. వాళ్ళు ఎప్పుడెప్పుడు పూజ పూర్తి చేస్తారా వెంటనే వెళ్ళి క్రాకర్స్ కాల్చేద్దాం అనే ఆలోచనలో పిల్లలు ఉంటారు.
అవును.
అయితే అసలు ఆ రోజున ఉదయం నుంచి దీపావళి రోజు అమావాస్య, అందులోను ఆ రోజున ఏం చేయాలి, విధి విధానాలు, ఖచ్చితంగా ఈ పని చేసి తీరాల్సిందే దీపావళి రోజు అనేటువంటి ఏమైనా ఉన్నాయా తెలియచేయండి.
సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆ మహాలక్ష్మి కటాక్షంతో మీరందరూ కూడా వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. దీపావళి మీరు చెప్పారు ఇప్పుడు, దీపావళి దీపాల యొక్క వరుస దీపావళి అంటే.
వరుస
ఈ దీపావళిని మనం ఎలా జరుపుకుంటున్నాము అనేది ఒక్కసారి ఆలోచించండి. దీపావళి అంటే దీపాల యొక్క పండగ, క్రాకర్స్ పండగ కాదు.
కాదు నిజం
కాదు, క్రాకర్స్ కాదు. ఎందుకంటే శబ్ద కాలుష్యము, వాతావరణ కాలుష్యము, వాయు కాలుష్యము, దాని నుంచి వచ్చే ఆ కార్బన్ డైఆక్సైడ్ పీల్చడము, కొందరికి కాలిపోవడము, అంటే ప్రకృతి విరుద్ధమైన చర్యలు తీసి చేస్తూ ఉంటే ప్రకృతి కూడా మరి కోపం తెచ్చుకుంటూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు క్రాకర్స్ కాల్చకుండా ఉండడానికి, పర్యావరణాన్ని రక్షించడానికి. ఎందుకంటే భగవంతుడు ఎక్కడో లేడు, ప్రకృతిలోనే ఉన్నాడని చెప్తూ ఉంటాను నేను. మరి అలాంటి ప్రకృతిని కాపాడుకోవాల్సిన అవసరం అందరి మీద ఉంది.
ఉంది.
కాబట్టి చక్కగా దీపాలు, ఈ దీపాల్లో కూడా నూనె దీపాలే వెలిగించండి, క్యాండిల్స్ వెలిగించవద్దు. చాలామంది క్యాండిల్స్ రకరకాల రంగురంగులు వెలిగిస్తారు. దాని పేరే ఏంటమ్మా తెలుగులో చెప్పండి?
క్యాండిల్, కొవ్వొత్తి.
కొవ్వు యొక్క ఒత్తి.
అమ్మో
పశువుల యొక్క కొవ్వు నుంచి తీసినటువంటి పదార్థాలతో తయారు చేసినటువంటిది కొవ్వొత్తి.
అస్సలు ఉపయోగించుకో.
అందుకని వాడకండి. చక్కగా నువ్వుల నూనె, శ్రేష్టమైన నువ్వుల నూనె తెచ్చుకోండి. ఎక్కడ పడితే అక్కడ ఆడింది దొరుకుతోంది. ఒక లీటర్ తెచ్చుకున్నారంటే బోల్డ్ దీపాలు వెలిగించుకోవచ్చు కదా.
కరెక్ట్
చక్కగా వెలిగించుకోండి. ఈ దీపాలకి అన్నీ కూడా సిద్ధం చేసుకోండి ముందు రోజు.
అమ్మ సంఖ్య ఉంటుందా ఎన్ని వెలిగించాలి అని?
మన ఇష్టం తల్లి, మన ఇష్టం, ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు, మన ఓపిక, మన శక్తి.
అవునా?
కానీ ప్రతి గుమ్మానికి పెడతారు, ఇంట్లో కూడా ప్రతి గుమ్మానికి పెడతారు, ప్రతి గుమ్మానికి పెడతారు.
గుమ్మల్లో
ఆల్రెడీ మనం ధనత్రయోదశి నుంచి మొదలు పెట్టాం కదా, ఇంటి బయట రెండు, అలాగే నరక చతుర్దశి నాడు యమదీపం.
అవును,
అంటే ఇంటి బయట మొదలు పెట్టాం, అటు దక్షిణం అనుకోండి, దక్షిణం బాల్కనీ అయితే అటు దొడ్డి వైపు మొదలు పెట్టినట్టే లెక్క.
అక్కడ ఒకటే.
ఇక్కడ ఇంటిలో కూడా అంతా కూడా చక్కగా అలంకరణ చేసుకొని చక్కగా దీపాలు వెలిగించుకోవచ్చు.
దీపావళి రోజు.
అసలు ముందు దీపావళి రోజు ఉదయమే ఏం చేయాలి? దీపావళి రోజు నాలుగు గంటల సమయంలో అంటే బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరైతే లేచి అభ్యంగన స్నానం చేస్తారో, అంటే ఇక్కడ ఏంటంటే నీళ్ళల్లో గంగ ఉంటుంది, నువ్వులలో లక్ష్మి ఉంటుంది. ఆ నువ్వుల నూనె కనుక మన ఒంటికి రాసుకుని మర్దన చేసుకుని చక్కగా స్నానం చేస్తే నలుగు పెట్టుకుని అలక్ష్మి నశించి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలి అంటే కార్తీక మాసం అంతా స్నానాలు కదమ్మా.
అవునమ్మా.
ఈ రోజుతో అభ్యంగన స్నానంతో అంటే నరక చతుర్దశి నాడు కుదరని వాళ్ళు చక్కగా ఉదయమే లేచి నువ్వుల నూనె రాసుకుని, పెద్దవారుంటే తలకి నూనె పెట్టించుకుని చక్కగా చెవుల్లో అన్నిటిల్లో నూనె వేసుకుని, నువ్వుల నూనె వేసుకుని, ఒంటికి శుభ్రంగా నూనె రాసుకుని నలుగు పెట్టుకుని బ్రాహ్మీ ముహూర్త సమయానికి స్నానాన్ని పూర్తి చేయాలి.
<chuckles>
ఎలా ఎవరైతే ఈ బ్రాహ్మీ ముహూర్త సమయానికి స్నానం చేస్తారో వారికి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అలాగే నదీ స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. నదీ స్నానం చేసిన, ఎందుకంటే మనం మామూలుగా స్నానం చేసేటప్పుడు కూడా గంగే యమునే చేవా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని చెప్పుకుంటూ ఉంటాం.
సన్నిధి గురు.
అంటే ఇక్కడ ఏంటి, మామూలుగానే మనం చెయ్యబెట్టి మామూలు స్నానం చేసినప్పుడే చెప్పుకుంటాం, కానీ ప్రత్యేకంగా నీళ్ళల్లో ఆ రోజు గంగా వస్తుందట.
అభ్యంగన స్నానం.
అందుకని కుళాయిలో వచ్చే నీళ్ళైనా సరే గంగా ఆవాహన జరుగుతుంది కాబట్టి చక్కగా ప్రదోష కాలంలో నువ్వుల నూనె రాసుకుని నలుగు పెట్టుకుని ఏడుపులు పెడబొబ్బులు లేకుండా వాగ్వాదాలకి దిక్కుండా చక్కగా పండగ వాతావరణం అంటే ఎలా ఉండాలి, చాలా ఆహ్లాదంగా ఉండాలి.
<chuckles> ఏవైనా సందడిగా. <chuckles>
దీనికి మగవాళ్ళు కూడా సహకరించాలండి, ఆడవాళ్ళు ఒక్కళ్ళే కాదు, పాపం వాళ్ళకు ఉంటుంది, వీళ్ళు లేవాలిగా, పిల్లలు లేవాలి కదా. సంవత్సరంలో ఒక్కరోజు ఏం పర్వాలేదు, పొద్దున్నే లేచి చక్కగా అభ్యంగన స్నానం ఆచరించుకోండి. తర్వాత కొత్త బట్టలు, చిరగని బట్టలు, కొత్త బట్టలు అంటే ఏవో షాప్ నుంచి నేను చెప్పను, చిరుగులేని బట్టలని ధరించాలి దీపావళి నాడు.
చిరుగులేని వేసుకో.
చిరుగులేని బట్టలు ధరించాలి. తర్వాత ఇక ఉదయం ఏముంటుందమ్మా, ప్రత్యేకంగా ఏం ఉండదు, దీపావళి పండుగ అంతా సాయంత్రమే కాబట్టి ఆ కా దానికి కావలసినటువంటి సామాన్లన్నీ ప్రమిదల నీళ్ళలో నానబెట్టుకోవడము, తీసుకోవడము, తుడిచిపెట్టుకోవడము, అలాగే సాయంత్రానికి ఒత్తులు రెడీ చేసుకోవడము, పలహారాలు రెడీ చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవి చేసుకుంటూ చక్కగా సాయంత్రం సమయానికి నేను చెప్పాను ధనత్రయోదశి నాడు లక్ష్మీ పూజ చేసుకోండి అని.
అవును.
ఆ రోజు కుదరలేదు మీకు. ప్రత్యేకంగా దీపావళి నాడు ఏం చేస్తారు అంటే, మనం బియ్యం కొలుచుకునే సోల ఉంటుంది కదా, సోల అంటారు మా ప్రాంతంలో.
అవునమ్మా.
దా ఇప్పుడంతా కూడా దీన్ని ఏమంటారమ్మా, కుబేర కొంచెం అని పెడుతూ ఉంటారు కదా, ఆ కొంచెం ఉంటుంది కదా, మనం పూర్వం మన ఇళ్లలో తవ్వలనేవారు.
కొంచెం.
అలాంటిది మనం కొలుచుకునేది ఏదైతే ఉంటుందో దాని నిండా బియ్యం తీసుకోండి, దాన్ని ఒక పళ్ళెల్లో పెట్టుకోండి, దాని నిండా చిల్లర కాయిన్స్ వేయండి. చిల్లర మహాలక్ష్మి, అందుకే గలగల లక్ష్మి. ఎలా నీ దగ్గర లక్ష్మి గలగలలాడుతుందా అంటారా?
<laughs> అని అంటారు. అవును.
ఆ లక్ష్మి గలగలకి అర్థం ఈ కాయిన్స్ అన్నమాట. చక్కగా పెట్టుకొని మీ ఇంట్లో ఏదైతే బంగారం ఉంటుందో అవన్నీ పెట్టుకొని చక్కగా లక్ష్మీదేవికి షోడశ ఉపచారాలు చేసి అష్టోత్తరం ఎలా చేస్తారంటే నూట ఎనిమిది కాయిన్స్తో అష్టోత్తరం చేయండి.
ఓ అక్కడ పెట్టిన కాయిన్స్ అమ్మా వేరే.
కాయిన్స్ కాయిన్స్ కాకుండా నేను అక్కడ ప్లేట్ ఖాళీ లేకుండా కాయిన్స్ పరిచి దాని మీద ఇది పెట్టుకుంటాం కదా.
ముందు అమర్చేయాలి.
తర్వాత నూట ఎనిమిది కాయిన్స్తో లక్ష్మీ అష్టోత్తరం చేసుకొని ఏవో ఒక పదార్థాలు మధురం అయితే అంటే స్వీట్ కంపల్సరీ నివేదన పెట్టాలి కాబట్టి పెట్టి దీపాలు వెలిగించి దీపలక్ష్మికి కూడా పూజ చేసుకొని చక్కగా దీపాలకి కూడా నివేదన చేసి ముందు దీపం ఎక్కడ పెట్టాలి? అందరూ వీధిలోకి వెళ్ళిపోతారు కాదు, ముందు దొడ్డి గుమ్మంలో పెట్టాలి, తులసీదేవి దగ్గర పెట్టాలి.
ఓ ఫస్ట్
దొడ్డి గుమ్మంలో పెట్టుకుని తర్వాత తులసీదేవి దగ్గర పెట్టుకుని తర్వాత వీధిలో పెట్టి మొత్తం అన్ని గుమ్మాల దగ్గర పెట్టుకుని, ఇక్కడ చాలామంది అలానే పెట్టేస్తారు, ప్రమిద ఇలా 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 పెట్టేస్తారు. ప్రమిద కింద ప్రమిద వేసి పెట్టాలి, లేకపోతే భూమికి వేడి తాకకుండా చక్కగా ప్రమిద మీద ప్రమిద వేసి ఇందులో ప్రత్యేకంగా లెవెండర్ సెంట్ దొరుకుతుంది, మీకు తెలుసా?
రెండు.
ఒక్కొక్క డ్రాప్ వేయండి ఆ నూనెలో, సువాసన భరితంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వాసన కదా సువాసన, జవ్వాదు కానీ లెవెండర్ సెంట్ కానీ చక్కగా వేసి దీపాలు పెట్టుకోండి.
ఆహా.
నువ్వుల నూనెలో ఆ రోజు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి అందుకని చక్కగా సువాసన వచ్చేలాగా ఆ నూనెని కొద్దిగా తయారు చేసుకుని పోసుకుని దీపాలు వెలిగించుకోండి. దీపాలు వెలిగించిన తర్వాత ఖచ్చితంగా వెలిగించక ముందే గంధము కుంకుమ పెట్టాలి. దీపం వెలిగించిన చోట ప్రతి చోట పుష్పాన్ని ఉంచాలి. అలాగే చక్కటి సాంబ్రాణి, ఇక్కడ వట్టి వేరు దొరుకుతుంది మీకు తెలుసా?
ఓ వట్టివేరు.
వట్టి వేరుని సన్నగా కత్తిరించుకొని కర్పూరంలో కలిపి, పచ్చ కర్పూరంలో కలిపి సాంబ్రాణి గుగ్గిలము ఇవన్నీ కూడా ఇల్లంతా ధూపం వేయండి. ఇంటిలో ఉండే అలక్ష్మి తొలగిపోతుంది.
ఓ
కేవలం అంటే ఇప్పుడు మాకు కోట్లు వస్తాయా? కాదు, ప్రశాంతత ఏర్పడుతుంది, అన్యోన్యమైన సంసారం ఉంటుంది, వాగ్వాదాలు తగ్గుతాయి.
ముందు. హ్మ్. హ్మ్.
ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతే ఎలా ఉంటుందమ్మా? బాత్రూంలో కూడా వేయండి సాంబ్రాణి చక్కగా వేసి, ఆ తర్వాత ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, క్రాకర్స్ కాల్చే ప్రయత్నం చేయకండి.
హ్మ్. మనకు
దీపావళి అంటే దీపాల యొక్క పండగ.
హ్మ్.
బట్టలు వేసుకున్నప్పుడు కూడా దీపాల దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఖచ్చితంగా కనకధారా స్తోత్రాన్ని చదవండి.
హ్మ్.
కనకధారా స్తోత్రాన్ని చదవడం వల్ల దాని పేరే కనకధార, మనం చేసేది లక్ష్మీ పూజ.
హ్మ్.
ఇంకా మీకు ఇంకా వీలుంది, సాయంత్రం చేసుకున్నారు, మళ్ళీ రాత్రి పన్నెండింటికి లక్ష్మీదేవి భూసంచారం చేస్తుందని అంటారు కదా, ఆ సమయంలో కూడా లక్ష్మీదేవి యొక్క పూజ చేసుకోండి, నిద్రపోకుండా అనుగ్రహం లభిస్తుంది అమ్మవారిది.
హ్మ్. హ్మ్. ఓహ్! <chuckles> హ్మ్.
ఇది చాలా దాన్ని ఏమంటారు, చాలా సింపుల్గా చాలా హాయిగా మిఠాయిలతో దీపావళి పండుగని జరుపుకోండి.
సరదాగా <chuckles> జరుపుకోవాలి. హ్మ్.
నేను చెప్పాను కదమ్మా, ఈ వట్టివేరు పచ్చకర్పూరం కలిపి ధూపంలో వేయడం వల్ల చక్కగా జ్యేష్ఠాదేవి ఇంటి నుంచి వెళ్ళిపోయి లక్ష్మీ ఆవాహన జరుగుతుంది.
<clears throat>
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వాగ్వాదాలు పనికిరావు, కోపతాపాలు పనికిరావు.
హ్మ్.
పండగల్లో కనీసం అయినా పాటిద్దాం, మిగిలిన రోజుల్లో మనకున్న స్ట్రెస్కి తప్పదు.
<chuckles> హ్మ్.
పండగల్లో అయినా ఆనందమైన పండగని మన పిల్లలకి పరిచయం చేద్దాము.
హ్మ్. మరి కనకధార స్తోత్రం తప్పులు లేకుండా ఎలా చదవాలో నేర్పిస్తారా అమ్మా?
తప్పకుండా నేను ఒక్కసారి ఇప్పుడు మా శిష్య బృందంతో చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఈ నెల రోజులు కూడా అమ్మ కనకధార అంటే ప్రస్తావన సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటారో వారు నలభై ఒక్క రోజుల పాటు చక్కగా ఈ కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
అందుకని చక్కగా అందరూ పారాయణ చేసుకోండి. నేను మా శిష్యులతో కలిసి చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నేను ఈ మాట చెప్పగానే మనందరికీ కూడా అర్థమయ్యే ఉంటుంది, దీపావళి మహోత్సవంలో ఉన్నాం మనము. దీపావళి సందర్భంగా అందరము కూడా లక్ష్మీ పూజను చేసుకుంటాము. అలాగే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కనకధార గురించి, అది ఎలా చదవాలి ఉచ్చారణ దోషాలు లేకుండా అని ఒకసారి మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. దీన్ని మీరు ధనత్రయోదశి నుంచి మొదలుపెట్టి ప్రదోషకాలంలో విధియ వరకు అంటే భగినీ హస్త భోజనం ఐదు రోజులు దీపావళి పండుగ. ఏ రోజు? త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, పాడ్యమి, విధియ. ఈ ఐదు రోజులు కూడా చక్కగా ప్రదోషకాలంలో ఈ కనకధారా స్తోత్రాన్ని చదువుకునే ప్రయత్నం చేయండి. శ్రీమాత్రే నమః. అంగం హరేః పులకభూషణమాశ్రయంతీం భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః.
హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయా.
ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీయ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభ్రమాయ.
ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారే ప్రేమత్రపా ప్రణీతాని గతాగతాని మాలాదృశోర్మధుకరీ మహోత్సలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయ.
విశ్వామరేంద్ర పద విభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయి క్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయాః.
విశ్వామరేంద్ర పద విభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయి క్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరా ఆమీలితాక్షమధిగమ్య ముదా
ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం
ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థితకనీనికపక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయ.
ఆకేకరస్థితకనీనికపక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయాః. బాహ్వంతరే మధుజితశ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమామవతు మే కమలాలయాయ.
బాహ్యాంతరే మధుజిత శ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమామవతు మే కమలాలయాయ.
అంబుదాళి లలితోరసి కైటభారే ధారాధరే స్ఫురతి యా తటితంగనేవ మాతుః సమస్త జగతాం మహనీయమూర్తిః భద్రాణి మే దిశతు భార్గవనందనాయ. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాన్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మధేన మయ్యాపదేతదిహ మందరమీక్షణార్థం మందాల సంచమకరాలయ కన్యకాయాః దద్యాదయానుపవనో ద్రవిణాంబుధారా అస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహః. ఇష్టా విశిష్టమతయోపి యయా దయార్ద్ర దృష్ట్యా త్రివిష్టపదం సులభం లభంతే. దృష్టిః ప్రహృష్టకమలోదరదీప్తిరిష్టాం పుష్టిం కృషిష్ట మమ పుష్కర విష్కరాయాః. గీర్దేవదేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరేతి శశిశేఖరవల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేళిషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్వరుణ్యై. శ్రుత్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. నమోస్తు నాళీకనిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయకాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు శార్ంగాయుధవల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసిస్థితాయై నమోస్తు లక్ష్మ్యై కమలాలయాయై నమోస్తు దామోదరవల్లభాయై నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువనప్రసూత్యై నమోస్తు దేవాదిభిరర్చితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన విభవాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసై స్వామురారి హృదయేశ్వరీ భజే. సరసిజనిలయే సరోజహస్తే ధవళతమాంశుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతకరి ప్రసీద మహ్యం. దిగ్భస్తిభిః కనకకుంభముఖావసృష్ట సర్వాహిని విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి నమామి జగతాం జననీమశేష లోకాధినాథ అమృతాబ్ధిపుత్రీం.
గృహిణీం కమలే
కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః.
స్తువంతి యే స్తుతిభిరమూభిరన్వహం
త్రైమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుధర భాగ్యభాగినో భవంతి తే భువి బుధ భావితాశయాః.
సువర్ణధరా స్తోత్రం యశంకరాచార్య నిర్మితం త్రిసంధ్య పఠే నిత్యం సకుబేర సమో భవేత్. చాలామంది కొన్ని రకరకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటూ ఉంటాము. ఎల్లప్పుడూ కూడా అమ్మవారు సహాయ సహకారాలు, ఆవిడ కరుణా కటాక్షాలు మన మీద మన మీద ఉండాలి ఎల్లప్పుడూ అంటే చక్కగా నలభై ఒక్క రోజుల పాటు ఈ ఒకటే సమయానికి ఈ కనకధరా స్తోత్రాన్ని పారాయణ చేసి అమ్మవారికి క్షీరాన్నాన్ని నివేదన చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. తప్పకుండా ఆ మహాలక్ష్మి యొక్క కరుణా కటాక్షాలు మనకి లభిస్తాయి. దీని ఇది నా సొంతగా నేను చెప్పడం లేదు, ఎందుకంటే కనకధార అంటేనే కనకము అంటే బంగారము, ధార అంటే పోని వర్షం అనుకోండి, బంగారు వర్షం కురుస్తుంది. ఎలా చదవాలి? త్రికరణములు శుద్ధి చేసుకొని చదవండి. ఈ త్రికరణ శుద్ధిగా కనుక మీరు ఈ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల అద్భుతాలని చూస్తారు. మరి యొక్క స్తోత్రం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం కార్తీక మాసంలో. శ్రీమాత్రే నమః. స్వస్తి.